బుక్కరాయ సముద్రం గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ భూములను కొంతమంది నాయకులు కబ్జా చేస్తున్నారని, వాటిని కాపాడాలని తహసీల్దార్ కార్యాలయం ముందర సిపిఐ సింగనమల నియోజకవర్గం కార్యదర్శి టి నారాయణస్వామి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కబ్జా చేసిన స్థలాల వివరాలు, వాటిలో కొన్ని సర్వే నెంబర్లు తహసీల్దార్ దృష్టికి తీసుకుని వచ్చాం. సర్వే నెంబర్ ఐదు వందల పదమూడు ఎకరాల తొంభై ఆరు సెంట్ల మూడు వందల తొంభై ఆరు బార్ ఏడు లెటర్లో రెండు ఎకరాలు, సర్వే నెంబర్ ఐదు వందల ముప్పై తొమ్మిది బార్ రెండు లెటర్లో డెబ్బై సెంట్లు భూములను, అలాగే బుక్కరాయ సముద్రం చెరువు కట్ట కింద ఒక వ్యాపారస్తుని ఆయిల్ మిల్ కూడా స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని, వీటన్నిటినీ ప్రభుత్వమే కాపాడాలని అనేక దఫాలుగా తెలియజేస్తూ వచ్చాం. మరి గత ప్రభుత్వంలో వీటిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తే కమ్యూనిస్టు పార్టీగా అడ్డుకోవడం జరిగిందని వారు తెలిపారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు పార్టీలు, అధికార పార్టీ మరియు ప్రతిపక్ష పార్టీ నాయకులు కుమ్మక్కై ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని, కావున వెంటనే వీటిని ప్రభుత్వం కాపాడాలని కోరుతూ మండల తహసీల్దార్కి వినతి పత్రం అందజేయడం జరిగిందని వారు తెలిపారు. కార్యక్రమంలో ఎం శ్రీనివాసులు, బి రామకృష్ణ, నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు భాష వెంకటరాముడు, భాస్కర్, రామాంజనేయులు, సద్దాం, నాగేంద్ర, శివ, అరుణమ్మ, నాగేంద్ర, శ్రీరాములు, మనోహర్, రాము తదితరులు పాల్గొన్నారు.
మీ భూ కబ్జాలని మేము నిలదీస్తాము, ఖచ్చితంగా మీరు ఏం చేసినా కూడా భూ కబ్జాలు చేయడానికి అవకాశం లేకుండా చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈరోజు చూస్తా ఉన్నాం, మరి మరి అనేకమైన ఈరోజు పేదవాళ్ళు బుక్కరాయ సముద్రానికి సంబంధించిన కాలనీలు ఉన్నాయి. అనేక అనేక సంవత్సరాలు అంటే కాపురాలు చేస్తా ఉన్నారు. దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎండోమెంట్ భూమిలో ఉన్నారు. వాళ్ళకి అన్ని సౌకర్యాలు ప్రభుత్వం వారే కల్పించారు. మరి వాటిని ఇంతవరకు కూడా ఏమాత్రం కూడా పట్టాలు ఇవ్వడం లేదు. మరి ఇట్లాంటి భూములు వాళ్ళు తీసుకోమనండి. మళ్ళీ ఇదే ప్రభుత్వ భూములు ఎండోమెంట్కి ఇచ్చి ఎవరైతే భూ భూమిలో ఉన్న ఇండ్లు వేసుకున్న పేదవాళ్ళకి ఆ భూమి తరపున ఈ భూమి ఇచ్చి వాళ్ళకి పట్టాలు అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి వాటిని ఈరోజు మరి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాల. ప్రభుత్వం నాలుగు నెలలైంది, నూరు రోజులైందని చెప్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడ కూడా ప్రభుత్వము నిజంగా పరిపాలన ఇంకా పూర్తిగా కొనసాగలేదని చెప్పి చెప్తా ఉన్నాము. ఎక్కడ ఉన్న అధికారులు కూడా ఈరోజు అధికార పక్షం, ప్రతిపక్షం, అధికారులు అందరూ కూడా కుమ్మక్కై వాళ్ళకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి తప్ప పేదవాళ్ళకే నిజంగా ప్రజా పరిపాలన అని చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఎక్కడ ప్రజా పరిపాలన జరుగుతా ఉందో చెప్పమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి మళ్ళీ ఇంత అన్యాయంగా ఉంది ఈరోజు. దానికోసమే ఈ భూ కబ్జాలు, అదేవిధంగా ఇతర ఏ సమస్యలు తెస్తాం, ఆ సమస్యలను వెంటనే పరిష్కరించాలా. ఈరోజు ఎవరైతే భూ కబ్జాలు చేసుకొని వాళ్ళ పేరుతో ఆన్లైన్ లో ఎక్కించుకొని వాళ్ళు లక్షల రూపాయలు ఇచ్చి ఆన్లైన్ లో ఎక్కించారు, పైన ఎంఆర్ఓతోను డీటీతోను, అవన్నీ కూడా వెంటనే రద్దు చేయాలా. ఆ ఆన్లైన్ అన్ని రద్దు చేసి ఏదైతే ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్ని కూడా పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.